హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వంకాయ మామిడికాయతో చేసిన రోటీ పచ్చడి అండి. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఈ పచ్చడి తయారీ ప్రాసెస్ని అయితే చూసేద్దామండి. మొదటిగా స్టవ్ పై ఓ బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపునైతే వేయించుకుందామండి. పోపు కోసం ఇక్కడ శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా పోపు కలర్ మారి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పోపును మరొక ప్లేట్లో తీసుకుని అదే బాండీలో మరి కొంచెం ఆయిల్ వేసుకుని వంకాయ ముక్కలను అయితే వేయించుకుందామండి. నేను వంకాయల్ని ఒక పావు కేజీ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వంకాయలో ఉండే వాటర్ శాతం అంతా ఇంకిపోయి కలర్ మారి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తగా అయ్యి కొంచెం తొక్క అయితే వడిలేంత వరకు బాగా వేయించుకోవాలండి. వంకాయ వేపుడికి వేయించుకుంటాం కదా, అదేవిధంగా ఎర్రగా వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా వేయించుకుంటున్నప్పుడు ఇందులో కొద్దిగా రెండు వెల్లుల్లి రెబ్బలను, కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కొద్దిగా ఈ వంకాయ ముక్కలను అయితే చల్లారనివ్వాలి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా అయ్యి ఆ పైన తొక్క బాగా వడిలేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడైతే రోల్ని అయితే బాగా శుభ్రం చేసుకుని ఒక బట్టతో శుభ్రంగా తుడిచేసుకోండి, తడి లేకుండా. ఆ తర్వాత ఇందులో ముందుగా వేయించుకున్న ఈ పోపు సామాగ్రిని వేసుకుని బాగా దంచుకోవాలి. పోపు మెత్తగా నలిగిన తర్వాత మాత్రమే వంకాయ ముక్కలను వేసుకోండి. వంకాయ ముక్కలు రెండు ఒకేసారి వేస్తే పోపు నలగదు. ఇలా పోపు బాగా నలిగిన తర్వాత ఇందులో ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. నేనైతే ఈ వంకాయ ముక్కలకు సరిపడా ఒక మామిడికాయనైతే ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఇలా మామిడికాయలు పోపు కూడా బాగా మెత్తగా నలిగిన తర్వాత మాత్రమే ఇలా వంకాయ ముక్కలు లాస్ట్లో వేయండి. ఇవి మెత్తగా నలిగించాల్సిన అవసరం ఉండదు, కొంచెం కచ్చా పచ్చాగా నలిగితేనే బాగుంటుంది. రొట్టి పచ్చళ్ళు అంటే కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగానే ఉంటాయి కదండి, వాటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిక్సీలో చేసే పచ్చళ్ళకి ఇలా రోట్లో చేసుకునే పచ్చళ్ళకి టేస్ట్లో అయితే చాలా డిఫరెంట్ అయితే ఉంటుందండి. వంకాయ పచ్చడి కాదండి, ఎలాంటి కూరగాయలతో చేసినా ఎలాంటి పచ్చళ్ళు చేసినా కానీ ఇలా రోట్లో అయితే చేసుకోండి కొంచెం ఓపికగా. ఈ రోట్లో చేసుకున్న పచ్చళ్ళ టేస్టే వేరు. చూసారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా నలిగిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని వేరే బౌల్లో తీసేసుకుందాము. ఒక్కొక్కరి ఇంట్లో ఇలా రోలు ఉండదు కదండి, అలాంటి వాళ్ళు కూడా మిక్సీలో ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ముందు పోపును బాగా మెత్తగా నలిగించుకున్న తర్వాత మీరు ఏ వెజిటేబుల్తో అయితే పచ్చడి చేసుకుంటారో ఆ వెజిటేబుల్ లాస్ట్లో అయితే యాడ్ చేసుకోండి.
ఇలాగే కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది పచ్చడి అనేది. ఇప్పుడు ఈ పచ్చడికైతే పోపునైతే పెట్టేసుకుందాము. ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు సామాగ్రిని అయితే వేసుకోవాలి. పోపు కోసం ఇందులో రెండు వెల్లుల్లి రెబ్బలను వేసుకుని ఆ తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రను కూడా వేసి రంగు మారేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇది కొద్దిగా కలర్ మారి కమ్మటి వాసన వస్తుందండి. అప్పటి వరకు బాగా వేయించుకోండి పోపునైతే. ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇందులో కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం మరి కొంచెం మంది అయితే కొంచెం పచ్చికారాన్ని కూడా యాడ్ చేసుకుంటారు. ఇలా వేగిన పోపులో ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం స్పైసీకి ఎండుమిర్చిని కూడా వేసి బాగా వేయించుకోండి. ఇలా వేగుతున్న ఈ మిశ్రమాన్ని మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చడిలో అయితే వేసేసుకోవాలి. పచ్చడిని ఇందులో తెచ్చి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా ఈ పచ్చడికి పట్టేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి అయితే సాల్ట్ చెక్ చేసుకుని సరిపడకపోతే ఇప్పుడే వేసుకోండి. పచ్చడిని అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో అసలు వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి ఇది త్రీ ఫోర్ డేస్ నిల్వ ఉంటుందండి. అంతేనండి, కొంచెం స్పైసీగా మరి కొంచెం కమ్మనితనంగా ఉండే ఈ రోటీ పచ్చడి అయితే తయారైపోయింది. వంకాయ మామిడికాయ కాంబినేషన్లో చేసే ఈ రోటీ పచ్చడి అయితే రైస్లోకి అయితే సూపర్గా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See next video. Bye bye.